సినీ ఇండస్ట్రీకి రోజుకెంతో మంది కొత్త టాలెంట్ వస్తూ ఉంటారు. వారిలో ఎంతో మంది డైరెక్టర్లుంటారు. కానీ అందులో చాలా తక్కువ మంది మాత్రమే హార్ట్ టచింగ్ సినిమాలు చేస్తూ ఆడియన్స్ను మెప్పిస్తూ ఉంటారు. అలాంటి వారు చేసేది తక్కువ సినిమాలే అయినా వాటితోనే ఎంతో కాలం గుర్తుండిపోతారు. అందుకే అలాంటి వారి నుంచి ఎప్పుడెప్పుడు సినిమా వస్తుందా అని అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటి డైరెక్టర్లలో ఒకరు Prem Kumar. 2018లో విజయ్ సేతుపతితో 96 సినిమా చేసిన ఆయన ఆ తర్వాత గతేడాది సత్యం సుందరం సినిమా చేశారు. ఈ రెండు సినిమాలతో Prem Kumar ఆడియన్స్లో తనదైన గుర్తింపు తెచ్చుకున్నారు. సత్యం సుందరం సినిమా వచ్చి ఏడాదవుతున్నా ఇప్పటికీ ఆయన తన నెక్స్ట్ మూవీని అనౌన్స్ చేసింది లేదు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆయన Kollywood స్టార్ హీరో విక్రమ్తో ఓ సినిమాను చేయాలని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. వీర ధీర శూరన్ 2 సినిమా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ అయిన తర్వాత Vikram ప్రస్తుతం మడోన్ అశ్విన్ దర్శకత్వంలో తన 63వ సినిమాను చేస్తున్న సంగతి తెలిసిందే. విక్రమ్తో సినిమా చేయాలనే ఆలోచనతో Prem Kumar అతనికి ఓ కథను చెప్పాడని కొన్నాళ్లుగా వార్తలొస్తున్నాయి. అయితే తాజా సమాచారం ప్రకారం Vikram Prem Kumar చెప్పిన కథకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తోంది. ఈ సినిమా కూడా ప్రేమ్ సినిమాల తరహా బలమైన ఎమోషన్స్తో ఉండనుందని సమాచారం. ప్రస్తుతం Prem Kumar ఆ సినిమాకు సంబంధించిన ఫుల్ స్క్రిప్ట్ను రెడీ చేసే పనిలో ఉన్నాడని, అన్నీ అనుకున్నట్టు జరిగితే నెక్స్ట్ ఇయర్ ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లే అవకాశముందని తెలుస్తోంది. ఇదిలా ఉంటే గత 10 ఏళ్లలో Vikram సోలో హీరోగా హిట్ అందుకుంది లేదు. వీర ధీర శూరన్ 2తో Vikram స్ట్రాంగ్ కంబ్యాక్ ఇస్తాడనుకుంటే ఆ సినిమా కూడా అనుకున్న ఫలితాన్ని రాబట్టుకోలేకపోయింది. ఈ నేపథ్యంలో Vikram ప్రేమ్తో కలిసి సినిమా చేస్తే ప్రేమ్ అయినా విక్రమ్కు మంచి కంబ్యాక్ ఇస్తాడని Kollywood ఆడియన్స్ అభిప్రాయపడుతున్నారు. ఇప్పటివరకైతే ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు.